కంటోన్మెంట్ సాయిబాబా కాలనీలో శ్రీ వీరాంజనేయ శివపంచాయతన దేవస్థానం 22వ వార్షికోత్సవ వేడుకలు ఆలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య జరిగిన ఈ కళ్యాణానికి స్థానికంగా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అన్నదాత ప్రముఖ వ్యాపారవేత్త నాద్ కుమారుడు సునీల్ రేణుకా దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కళ్యాణానికి కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, నేతలు భానుక మల్లికార్జున్, బాలరాజ్ యాదవ్, అరుణ్ యాదవ్, మల్లాద్రి, నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం, హరి ఓం. కళ్యాణం అయింది. అందరూ భక్తులు తీర్థ ప్రసాదం స్వీకరించడానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరి తర్వాత ఒకరు.